రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 100 రోజుల ప్రణాళికను రేపటి నుంచి తాండూరులో అమలు చేయనున్నట్లు మున్సిపల్ కమిషనర్ విక్రమసింహారెడ్డి పేర్కొన్నారు. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నేడు 100 రోజుల ప్రణాళిక పోస్టర్ను ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించారని కమిషనర్ విక్రమసింహారెడ్డి పేర్కొన్నారు. తాండూరు పట్టణ అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన 100 రోజుల ప్రణాళికలో భాగంగా మున్సిపాలిటీలో 50 రకాల పనుల అమలు కోసం 100 రోజుల ప్రణాళికను నేడు స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ప్రారంభించడం జరిగిందని, ప్రజలకు అవగాహన కల్పించేందుకు పట్టణంలో ర్యాలీ నిర్వహించి ప్రతిజ్ఞ చేయడం జరిగిందని తెలిపారు. ఈ 100 రోజుల ప్రణాళికలో భాగంగా ప్రజలకు అవసరమున్న ఎన్నో పనులు పూర్తి చేసేందుకు ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరమని అన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు ఉపయోగించుకొని తాండూరును అభివృద్ధి పరచాలని కమిషనర్ కోరారు.
విక్రమ్ సింహారెడ్డి అని నేను.
2 జూన్ 2025 నుండి
2 జూన్ 2025 నుండి
10 సెప్టెంబర్ 2025 వరకు
10 సెప్టెంబర్ 2025 వరకు
ప్రభుత్వం చేపడుతున్న 100 రోజుల ప్రణాళికలో
ప్రభుత్వం చేపడుతున్న 100 రోజుల ప్రణాళికను
నేను పాలు పంచుకుంటున్నాను.
నేను పాలు పంచుకుంటున్నాను.
ఒక మార్పు, అభివృద్ధికి మలుపు నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యము, మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక వృద్ధి, వన మహోత్సవంతో పాటు
ఒక మార్పు, అభివృద్ధికి మలుపు నినాదంతో పట్టణంలో ఎంచుకున్న పారిశుద్ధ్యం, మౌలిక సదుపాయాల కల్పన, ఆర్థిక వృద్ధి, వన మహోత్సవంతో పాటు
మెప్మా చేపట్టే కార్యక్రమాలలో
కార్యక్రమాలను
భాగస్వామ్యం పంచుకుంటాను.
భాగస్వామ్యం పంచుకుంటాను.
మనస, వాచ, కర్మన నా వంతు గా మున్సిపాలిటీ అభివృద్ధికి పాటు పడతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
మనస, వాచ, కర్మన నా వంతు మున్సిపాలిటీ అభివృద్ధికి పాటు పడతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
100 రోజుల కార్యక్రమం
కావాలి, విజయవంతం కావాలి.
ఇప్పుడు
తాండూరు పట్టణంలో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు 100 రోజుల శానిటేషన్, 100 రోజుల ప్రణాళిక అనేది తయారు చేసుకోవడం జరిగింది. 100 రోజులలో మనము ఏమేం పనులు చేయొచ్చు అనేది గౌరవ సిడిఎంఏ గారు ఒక 50 టైప్స్ ఆఫ్ వర్క్స్ పంపించారు. దాంట్లో భాగంగా మనం ఈరోజు తాండూరు పట్టణంలో గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ 100 రోజుల ప్రణాళికను ఇనాగ్రేషన్ చేసుకొని మనం ర్యాలీ కూడా తీసి ప్లెడ్జ్ కూడా చదవడం జరిగింది, ప్రతిజ్ఞ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ 100 రోజులల్లో మనము శానిటేషన్ కానీ డీసిల్టింగ్ చేయడము, పెద్ద పెద్ద డ్రైన్స్ ఉంటే తీయడము, చిన్న డ్రైన్స్ తీయడం కానీ, డోర్ టు డోర్ కలెక్షన్ ఎక్కడైతే చెత్త వేస్తలేరో వాళ్ళందరికీ అవేర్నెస్ చేయడం కానీ, చేసిన చెత్తను సెగ్రిగేషన్ చేసుకోవడానికి అవేర్నెస్ చేయడం కానీ, ఈ ఇంటింటికి వెళ్ళి మన ఆర్పీలు కానీ వార్డ్ ఆఫీసర్లు కానీ వాళ్ళందరూ కూడా అవేర్నెస్ కల్పించే కార్యక్రమం ఉంది దీంట్లో.
అలాగే నీటిని ఎట్లా వినియోగించుకోవాలి, పొదుపుగా నీటిని వినియోగించుకునే దాంట్లో కూడా భాగం ఉన్నది. మనము వేసిన చెత్తను కూడా సెగ్రిగేషన్ చేయడానికి కాంపోస్ట్ యార్డ్ దగ్గర ఎట్లా సెగ్రిగేషన్ చేసుకోవచ్చు, తడి పొడి చెత్తను వేరు చేయడము, దాన్ని మళ్ళీ ప్రాసెస్ చేయడం కూడా దీంట్లో భాగం ఉన్నది. వాటర్ సప్లై విషయంలో కూడా ఎక్కడైనా లీకేజ్ ఉంటే అది అరెస్ట్ చేయడము, వాటర్ సప్లైని ఇంప్రూవ్ చేసుకోవడము, సోర్స్ని ఇంప్రూవ్ చేసుకోవడము, క్లోరినేషన్ చెక్ చేసుకోవడము, ఇవన్నీ కూడా దీంట్లో భాగంగానే ఉన్నాయి. మన మున్సిపల్ సర్వీసెస్ కూడా రెవెన్యూకి సంబంధించిన సర్వీసెస్, అసెస్మెంట్స్ కానీ, మొటేషన్స్ కానీ, అండర్ అసెస్డ్ కానీ, భువన్ జియో ట్యాగింగ్ కానీ, ఇవన్నీ కూడా చేసుకోవడము ఇందులో భాగంగా ఉన్నాయి. టౌన్ ప్లానింగ్ సెక్షన్కి వచ్చేస్తే డిలాపిడేటెడ్ కండిషన్లో ఉన్న, కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న బిల్డింగ్స్ కూడా తొలగించడము, రోడ్స్ పైన ఏదన్నా చెత్త చెదారము ఉంటే కూడా దీంట్లోనే భాగంగానే తొలగించడం, ఇటువంటి కార్యక్రమాలు. 100 రోజుల ప్రణాళిక ప్లాంటేషన్ కూడా మనము కొన్ని కొన్ని ఏరియాలు సెలెక్ట్ చేసుకొని ప్లాంటేషన్ చేయడం కూడా దీంట్లో భాగము. ప్రతి ఒక్కటి మనం మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి ఒక్క సర్వీసు ఎలా చేయాలి, 100 రోజుల ఒక మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టింది. ఈ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమాన్ని 100% సక్సెస్ చేయడానికి ప్రజల భాగస్వామ్యం ఎంతైనా అవసరం కాబట్టి కంపల్సరీ ప్రజలందరూ సహకరిస్తే కావాల్సిన సర్వీసెస్ విత్ ఇన్ టైం లోపల నాణ్యమైన సర్వీసెస్ కూడా అందించడానికి మా సిబ్బంది అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని పట్టణ ప్రజలకందరికీ తెలియజేస్తున్నాను.